మహారాజా, నిజానికి పోటీ అనేది ఒక మానసిక పోటీ. ఇక పోటీ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే వీళ్ళిద్దరి మానసిక శక్తిని సరిగ్గా గుర్తించడం. అంటే మహారాజా, దీని అర్థం ఏమిటంటే పోటీదారుని ఏ సమస్యలో విజేతగా ప్రకటించడం జరుగుతుందంటే దానికి పరిష్కారం తన తెలివితో చేయాలి, కానీ ఏదో యాదృచ్ఛికంతో కాదు. మీరే చూడండి, రామకృష్ణ పండితుడు ఏ సమస్యను పరిష్కరించాడో బహుశా ఆయనకు దాని సమాధానం తెలియదేమో. కేవలం యాదృచ్ఛికంగానే ద్వారం తెరుచుకుందేమో. దర్బారు సభ్యుడు ఏ ద్వారం చూపించాడో దాన్ని రామకృష్ణ పండితుడు తెరవనే లేదు.
గురువర్య, మేము మీ తర్కంతో ఏకీభవిస్తున్నాము.
గురుదేవా, ఈ ద్వారం తెరవకుండానే ఉండాలి. ఎందుకంటే అది నరకానికి చెందిన ద్వారం.
ఏమంటారు బీర్బల్ మహాశయ? మీరేమంటారు?
అవును మహారాజా, పండిత రామకృష్ణ గారు దర్బారు సభ్యుడు చెప్పింది కాకుండా రెండో ద్వారాన్ని ఎందుకు తెరిచాడో నాకు అర్థమైపోయింది.
అద్భుతం బీర్బల్ మహాశయ. మా కోరిక ఏమిటంటే మీరే దర్బారు మొత్తానికి ఈ విషయాన్ని వివరించాలి. దాంతో యాదృచ్ఛికమనే ఎలాంటి సందేహమూ ఉండదు.
మహారాజా, ప్రశ్న ఒకటి, కానీ జవాబు చెప్పేవాళ్ళు ఇద్దరు. ఒకరు నిజం చెప్పేవాళ్ళు, ఇంకొకరు అబద్ధం చెప్పేవాళ్ళు. ఒకవేళ పండిత రామకృష్ణ గారు ఏ దర్బారు సభ్యుడి దగ్గరికి వెళ్ళినా తను అబద్ధం చెప్పే దర్బారు సభ్యుడు అనుకుందాం. ఇక ఆయన్ని ఈయన ఏమడిగారంటే, ఒకవేళ నేను ఎదురుగా ఉన్న దర్బారు సభ్యుని అడిగితే స్వర్గం ద్వారం ఏదని అడిగితే తను ఎటువైపు సంకేతం చూపిస్తాడని. ఇక ఆయన స్వభావం అబద్ధం చెప్పడం అయితే అబద్ధమేం చెప్తాడు కదా, అలాగే నరక ద్వారం వైపు సంకేతం చూపిస్తాడు. అదే ఒకవేళ రామాగారు నిజం చెప్పే దర్బారు సభ్యుడి దగ్గరికి వెళ్ళాడు అనుకుందాం. ఇక ఆయన్ని ఈయన ఇదే ప్రశ్న అడిగారు, ఒకవేళ నేను ఎదురుగా ఉన్న దర్బారు సభ్యుని అడిగితే స్వర్గద్వారం ఏదని అడిగితే ఆయన ఎటువైపు సంకేతం చూపిస్తారని. ఇక తను నిజం చెప్పేవాడు కాబట్టి నిజమే చెప్తాడు, అలాగే నరకద్వారం వైపు సంకేతం చూపిస్తాడు. ఇక పండిత రామకృష్ణ అడిగిన తెలివైన ప్రశ్న ఏ విధంగా ఉందంటే, ఇద్దరు కూడా నరకద్వారం వైపు సంకేతం చూపించేవాళ్లు. అందుకే పండిత రామకృష్ణ దర్బారు సభ్యులు చెప్పిన ద్వారం తెరవకుండా వేరే ద్వారాన్ని తెరిచారు. మహారాజా, నాకు కూడా పండిత రామగారు ఈ ప్రశ్న అడిగిన తర్వాత దానికి సమాధానం ఏంటో అర్థమైంది. అందుకే ఎలాంటి సందేహం లేకుండా ఈ గెలుపు పండిత రామగారికే దక్కుతుంది.
అద్భుతం, అద్భుతం. పండిత రామకృష్ణ, మీరు మళ్ళీ ఇది నిరూపించుకున్నారు. మీకున్న ఆలోచన సమర్థవంతమైందే కాదు, దూరదృష్టి కలది కూడా. అలాగే బీర్బల్ మహాశయ, ఇందాక మీరు ఏ విధంగా పరిష్కారాన్ని వివరించారో మాకేమనిపించిందంటే మీరు పరిష్కారానికి చాలా దగ్గరగా చేరుకున్నారని. కానీ పండిత రామకృష్ణ గెలుపు సొంతం చేసుకున్నారు. ఇక ఈ రకంగా ఈ పోటీలో విజేత పండిత రామకృష్ణ.
ఈపాటికే మూడు పోటీలైపోయాయి. వాటిల్లో రెండు పోటీల్లో పండిత రామకృష్ణ గెలిచారు. అలాగే ఒక గెలుపుని బీర్బల్ మహాశయుడు తన సొంతం చేసుకున్నాడు.
బీర్బల్, బీర్బల్, ఏదైనా చెయ్యి. మనం రెండడుగులు వెనకున్నాం.
రాజగురుగారు, వెనకబడింది నిజమే, కానీ ఓడిపోలేదు. అయినా పండిత రామగారితో ఆడుతుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది.
ఈ తాళ్ళు దేనికోసం?
మా పూజ్యులైన సప్త దిగ్గజాల ద్వారా పోటీదారులిద్దరి కోసం నాలుగో సవాలు వచ్చేసింది. దీన్ని చదవబోతున్నాము, జాగ్రత్తగా వినండి. సమయం గడిచిపోతుంది. సమయం మన చేతుల్లో లేదు. ఎవరి దగ్గరైనా ఎంత సమయం ఉంటుందంటే ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నంతే. కానీ రోజులోని ఎనిమిది జాములను ప్రతి ఒక్కరూ వేర్వేరుగా ఉపయోగించుకుంటున్నారు అంతే. ఈ నాలుగో ప్రశ్నకి ఆధారం సమయం. మీ ఎదురుగా రెండు తాళ్లున్నాయి. ఇక ఈ రెండు తాళ్లు సమయానికి సూచికలు. ఈ పోటీలోని పోటీదారులు ఇద్దరూ కూడా సమయాన్ని బంధించే తమ కళ్ళని ప్రదర్శించాల్సి ఉంటుంది.
మహారాజా, కానీ సమయాన్ని ఎవరైనా ఏ రకంగా బంధించగలరు?
మహామంత్రి గారు, కొంచెం ఓపిక పట్టండి. మీరే చూడండి గెలిచేవాళ్లు దీన్ని ఎలా సాధ్యం చేస్తారో. ఈ రెండింటిలో ప్రతి ఒక్క తాడు కాలడానికి ఒక్క జాము పడుతుంది. ఇక రెండు కాలడానికి రెండు జాములు. ఇక మీ సవాలేంటంటే మీరు ఈ రెండు తాళ్లని ముప్పావు జాములో ఎలా కాలుస్తారు?
పావు జాములో కాల్చేయాలా? ముప్పావు జాములో ఎలా కాలుతుంది? ముప్పావు జాములో.
మహారాజా, మీరిచ్చిన పనిని పూర్తి చేయడానికి అనుమతిని కోరుతున్నాను.
అవశ్యం. పండిత రామకృష్ణ, మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా?
లేదు మహారాజా, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
రండి బీర్బల్ మహాశయ.
మహామంత్రి గారు, నాకు ఎలాంటి దీపం కావాలంటే దాని జ్యోతి ఎంత శక్తివంతంగా ఉండాలంటే ఈ తాళ్లను కాల్చేలా ఉండాలి.
అరే, నువ్వెందుకు కాల్చుతున్నావు?
మహారాజా, నేను రెండు తాళ్లను అంటించేశాను. మహారాజా, ఏ తాడుని రెండు వైపులా అంటించానో అది పూర్తిగా కాలిపోయింది. అంటే దానర్థం సగం జాము దాటిపోయింది. ఇక ఏ తాడుని ఒకవైపే అంటించానో అది కేవలం సగమే కాలింది.
మీరు చెప్పింది నిజమే, దీన్ని మేము అంగీకరిస్తున్నాం.
మహారాజా, ఇప్పుడు మనం ఈ సగం కాలిన తాడుని రెండో వైపు నుంచి కూడా అంటించుకుందాం. ఇక ఇది పూర్తిగా కాలడానికి ఒక పావు జాము పడుతుంది. మహారాజా, ఈ రకంగా సగం జాము అలాగే ఒక పావు జాము కలిపితే ముప్పావు జాము అవుతుంది. రెండు తాళ్లు ముప్పావు జాములోనే కాలిపోయాయి. అంటే పని పూర్తయిపోయింది.
ఇప్పటి వరకు మనం నాలుగు పోటీలను దాటేశాం. ఇక ఈ నాలుగు పోటీల్లో పండిత రామకృష్ణ ఇంకా బీర్బల్ మహాశయుడు రెండు రెండు గెలుపులు సాధించి సమానంగా స్థాయిలో నిలబడ్డారు. మీరిద్దరూ మీ తెలివిని ఏ విధంగా ప్రదర్శించారో అది అద్భుతం. మీరిద్దరూ సమానమైన పోటీనిచ్చారు. ఇప్పుడు సమయం ఆసన్నమైంది ఐదవ పోటీ వైపు వెళ్ళడానికి. ఈ ఐదవ పోటీలో ఆరు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది, సప్త దిగ్గజాలు ఇచ్చినవి. ఇక వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఈ ఆరు ప్రశ్నలకి కేవలం ఒకటే జవాబు ఉంది.
ఆరు ప్రశ్నలకు ఒకటి జవాబా?
మళ్ళీ చెప్తున్నాము, ఐదవ పోటీలో ఆరు ప్రశ్నలున్నాయి. ఇక ఆరు ప్రశ్నలకి కేవలం ఒకటే జవాబుంది. ఎవరు సరైన జవాబిస్తారో వాళ్లే విజేతలవుతారు.
ఆరు ప్రశ్నలకు ఒకటే జవాబు ఉండడం అసాధ్యమే కాదు, ఆ అసాధ్యం కంటే కూడా అసాధ్యం.
రాజగురుగారు, ప్రశ్న తెలియకుండానే అదెలా తెలుస్తుంది?
ఆ అది నిజమే.
సప్త దిగ్గజాలు ఇంకా ఏమన్నారంటే, ఈ ఐదవ పోటీ మిగతా జ్ఞానాల కంటే ఎక్కువ తత్వజ్ఞానానికి సంబంధించినది అన్నారు. ఒకవేళ మీరు సిద్ధంగా ఉంటే నేను ఈ పట్టికని చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఏమిటది? అది ఈశ్వరుని కంటే గొప్పది. ఏమిటది? అది సైతాను కంటే చెడ్డది. ఏమిటది? అది పేదవాళ్ల దగ్గరుంది. ఏమిటది? దాన్ని ధనవంతులు కోరుకుంటారు. ఏమిటది? దాన్ని సంగ్రహించడం వల్ల మరణం సంభవిస్తుంది. ఏమిటది? అది మరణం తరువాత కూడా మన వెంట వస్తుంది.
మహారాజుల వారు ఏమన్నారంటే ఇది తత్వజ్ఞానానికి సంబంధించినదని. కానీ ఇందులో నాకు తత్వమేమీ కనిపించడం లేదు. అసలు ఇదేమై ఉంటుంది?
ఎప్పుడైనా ఏదైనా ప్రశ్న మొదలైందంటే అంతమయ్యేది జవాబు. ఈ ఆరు ప్రశ్నలకు అంతమే ఉంది.
ఏముందో ఏమో.
అసలు ఇది ఎలాంటి వస్తువో ఏంటో. ఉంది అలాగే లేదు కూడానా?
రామకృష్ణ పండితుల వారు బీర్బల్ని ఎలా చూస్తున్నారంటే బీర్బల్ ముఖం మీద జవాబు రాస్తున్నట్టుగా.
పోటీదారుడెవరైనా సరే తన జవాబుని మాకర్థమయ్యేలా చెప్పొచ్చు. ఒకవేళ తను జవాబు దగ్గరికి చేరుకున్నట్లయితే.
మహారాజా, మీరు అనుమతిస్తే నేను జవాబు ఇవ్వాలనుకుంటున్నాను.
తప్పకుండా.
బీర్బల్ బీర్బల్ అకారణంగా తొందరపాటు పడద్దు. సమయం తీసుకో, సమయం తీసుకో, తర్వాత జవాబు చెప్పు.
జవాబు ఎవరి కోసం ఎదురుచూడదు రాజగురుగారు.
చెప్పండి బీర్బల్ మహాశయ, మీ జవాబు ఏమిటి? అంటే ఏమిటి ఆ వస్తువు?
ఏం లేదు.
ఏం లేదా? ఇదేం జవాబు బీర్బల్ మహాశయ?
అదే సప్తదిగ్గజాల ప్రశ్న లాంటిదే. వివరంగా చెప్పడం కోసం నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను మహారాజా. ఒక్కొక్క ప్రశ్న చదువుతూ నాకు సహకరించండి.
ఏం ఏం సహాయం అడిగాడు? మహారాజునే పనిలో పెట్టేశాడు.
తప్పకుండా. ఏమిటది? అది ఈశ్వరుని కంటే గొప్పది.
ఏం లేదు. ఈశ్వరుని కంటే గొప్పదంటూ ఏం ఉండదు.
ఏంటది? అది సైతాను కంటే చెడ్డది.
ఏం లేదు. సైతాను కంటే చెడ్డదే ఉంటుంది.
ఏంటది? పేదవాళ్ల దగ్గరుండేది.
ఏం లేదు. పేదవాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర ఏమీ లేదు.
ఏంటది? దాన్ని ధనవంతులు కోరుకుంటారు.
ఏమీ లేదు. అసలు ధనవంతులు ఏం కోరుకుంటారు?
ఏంటది? దాన్ని సంగ్రహించడం వల్ల మరణం సంభవిస్తుంది.
ఏం లేదు. ఒకవేళ మనం ఏమీ సంగ్రహించకుంటే మనకు మరణమే సంభవిస్తుంది కదా.
అలాగే ఏమిటది? అది మరణించిన తరువాత కూడా మన వెంటే వస్తుంది.
ఏం లేదు. మనం పుట్టిన తర్వాత అన్నీ ఈ లోకంలోనే లభిస్తాయి మహారాజా. అలాగే మరణం తర్వాత వాటిని ఇక్కడే వదిలేసి వెళ్లాల్సి ఉంటుంది. అంటే ఈ ప్రశ్నలన్నింటికీ ఒకటే జవాబు, ఏం లేదు. ఇక ఇది జ్ఞానానికి చెందిన ప్రశ్న కాదు, నిజానికి తత్వజ్ఞానానికి చెందింది.
అద్భుతం బీర్బల్ మహాశయ, ఈ ప్రశ్నలన్నింటికీ ఒకటే జవాబు, అదే మీరు చెప్పారు, ఏం లేదు. అద్భుతం. ఐదో పోటీ పూర్తయిపోయింది. ఇక ఈ ఐదు పోటీల్లో బీర్బల్ మహాశయుడు మూడు రెండుతో ఆధిక్యాన్ని సాధించారు. ఇక ఆరవ పోటీ. ఒకవేళ ముందు పోటీలు తర్కజ్ఞానం మీద ఆధారపడినట్టయితే ఈ పోటీ కుటుంబం మీద ఆధారపడి ఉంటుంది. ఏమంటారు? ఏ వ్యక్తికి గుర్తింపైనా తన కుటుంబం వల్లే ఏర్పడుతుందని. ఇలా అని కూడా చెప్పడం జరుగుతుంది. ఏ కుటుంబం కలిసి పూజా పునస్కారాలు చేస్తుందో, అంతా కలిసి భోజనం చేస్తారో, అందరూ కలిసి తమ సుఖదుఖాలను పంచుకుంటారో అది ఎప్పుడూ కలిసే ఉంటుంది అని. అలాగే ఒక ఆదర్శ కుటుంబం కోసం భోజనాన్ని ఏర్పాటు చేస్తారు. ఇక ఆ భోజనంలో కుటుంబ సభ్యులందరూ కూడా ఉన్నారు. ఇది కేవలం ఈ సవాలుకు చిక్కుముడి కోసం చెప్పానంతే.
ఇప్పుడు ప్రశ్న చదువుతాను. ఒక ఆదర్శ కుటుంబంలో అందులో ఒక సామూహిక భోజనాన్ని ఏర్పాటు చేశారు. అందులో ఒక తాతయ్య ఉన్నాడు, ఒక నానమ్మ ఉంది, ఇద్దరు నాన్నలున్నారు, ఇద్దరు అమ్మలున్నారు, నలుగురు సంతానముంది, ముగ్గురు మనవళ్ళు కూడా ఉన్నారు, ఇద్దరు కొడుకులున్నారు, ఇద్దరు కూతుళ్ళున్నారు. అన్నట్టు ఒక అత్త, అలాగే ఒక మావయ్య కూడా ఉన్నారు. గుర్తుంచుకోండి, కొడుకు భార్య కూడా ఉంది. ఇక ఇంట్లో కేవలం ఒక బల్ల, ఇక అన్నీ కలిపి కేవలం ఏడే పీటలున్నాయి. ఇప్పుడు సమస్య ఏమిటంటే ఈ కుటుంబం మొత్తం కలిసి కూర్చొని ఈ భోజన ఆనందాన్ని సంగ్రహించాలి. ఎవ్వరూ నిలబడకూడదు, అలాగే ఎవరూ బల్ల మీద కూర్చోకూడదు, ఎవరు ఇంకొకరి మీద కూర్చోరు, అలాగే ఒకరి ఒళ్ళో ఒకరు కూర్చోరు.
ఇది చాలా పెద్ద సమస్య అయింది.
మణి, అంత పెద్ద కుటుంబం ఏడు పీటల మీద.
ఇప్పుడు సవాలేంటంటే అంత పెద్ద కుటుంబం కేవలం ఒక్క బల్ల, అలాగే ఏడు పీటలతో భోజనం ఎలా చేస్తుంది?